Tinkil T V.
కోతి మరియు కాకి హాస్య పందెం Monkey and crow funny bet. Scene ఒకటి, అడవిలో అల్లరి మొదలు. ఒక పెద్ద అడవిలో జంతువులందరూ ప్రశాంతంగా జీవించేవారు. అక్కడ ఒక కోతి జాక్ ఉండేది. అతనికి ఒకే పని, అల్లరి చేయటం, తినటం, దూకటం. ఒక రోజు చెట్టుపైన కూర్చొని అరటిపండు తింటూ,
హే జంతువులారా, నేనే ఈ అడవిలో జంపింగ్ కింగ్. నా వేగం, నా జంప్ ఎవరూ మించలేరు.
అని అరిచాడు. అదే సమయంలో పైకి ఎగిరిన ఒక కాకి కాళీ ఆ మాటలు విని నవ్వేసింది.
అయ్యో కోతి జాక్, నువ్వు దూకగలవు కానీ తెలివి మాత్రం నాకు మాత్రమే ఉంది. అడవిలో నిజమైన హీరో నేను.
అని అంది. అక్కడే మొదలయింది వారిద్దరి అహంభావం, పంతం పోటీ. సీన్ రెండు, పందెం ఏర్పాట్లు. జంతువులంతా కూర్చుని వారిద్దరినీ ఆపాలని ప్రయత్నించారు. కాని కోతి జాక్, కాకి ఇద్దరూ పట్టించుకోలేదు. చివరికి ఒక పందెం పెట్టారు.
ఎవరు ఎక్కువ జంతువులను నవ్విస్తారో వాళ్లే విజేత.
జంతువులందరూ హర్షధ్వానం చేశారు.
వావ్, ఫన్ మొదలు కాబోతోంది.
సీన్ మూడు, కోతి షో ప్రారంభం. కోతి చెట్టుపైనుంచి దూకి అల్లరి మొదలుపెట్టాడు. జింక దగ్గరికి వెళ్లి దాని పొడవాటి కాళ్లను చూసి,
అయ్యో, ఇవి కాళ్ళు కాదు, బాంబూ స్టిక్స్ లా ఉన్నాయి.
అని చెప్పి జింకను గిలిగింతలు పెట్టేశాడు. ఎలుగుబంటి వెనక ఎక్కి,
చూడండి, ఇప్పుడు నేను ఎలుగుబంటి డ్రైవర్.
అంటూ స్టీరింగ్ పట్టుకున్నట్టు నాటకం చేశాడు. కుందేళ్ల గూడులోకి దూకి వాళ్లతో లుకలుక ఆడేశాడు. పాము తోక పట్టుకుని ఇది పాము కాదు రోప్ అంటూ లాగడం మొదలుపెట్టాడు. జంతువులంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ
వావ్, కోతి నిజంగా కామెడీ కింగ్.
ని అందరూ అరిచారు. సీన్ నాలుగు, కాకి తెలివి షో. ఇప్పుడు కాకి ఖాళీ టర్న్. మొసలిపైన కూర్చుని,
అయ్యో రాయబాబు, నీకు కళ్ళు ఎందుకన్నా కదులుతున్నాయి?
అని అనేసరికి జంతువులంతా చప్పట్లు కొట్టారు. పులి దగ్గరికి వెళ్ళి,
నీ గర్జన అంత బలంగా లేదు, డప్పు కొడితే ఎక్కువ శబ్దం వస్తుంది.
అని అంది. పులి నోరు తెరిచి ఆశ్చర్యపోయింది. ఏనుగు మీద కూర్చుని నీ
నీ చెవులు పెద్ద బజ్జీలు లాగా ఉన్నాయి, ఒక్కదాన్ని కరచి తినేయాలా అని.
అంది. ఏనుగు కూడా నవ్వేసింది. గుడ్లగూబ దగ్గరికి వెళ్ళి,
రాత్రింబగళ్ళు నీకెందుకింత కళ్ళు పెద్దవిగా ఉంటాయి, సీసీటీవీలా?
అని అనేసరికి జంతువులంతా గోల్లుమన్నాయి. అడవిలో ఒక్కసారిగా నవ్వుల పండగ వాతావరణం తయారైంది. సీన్ ఐదు, క్లైమాక్స్ ట్విస్ట్. ఇద్దరూ తమ తమ టాలెంట్ చూపించి ఆగిపోయారు.
ఇప్పుడు జడ్జిమెంట్ కోసం అన్ని జంతువులు చర్చించాయి. చివరికి ఒక తీర్పు: కొతి అల్లరి చేసి నవ్వించాడు. కాకి తెలివితో వెక్కిరించి నవ్వించింది కాబట్టి ఇద్దరూ విన్నర్లే. అది విన్న కొతి కాకి ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వేశారు. కోతి చెప్పాడు.
అయ్యో కాకి, మనిద్దరం కలిసి షో పెట్టితే మరింత ఫన్ వస్తుంది.
కాకి అన్న
అది అవును జాక్, కలిసికట్టుగా ఉంటేనే నిజమైన కామెడీ మాస్టర్స్ అవుతాం.
అప్పటి నుండి వాళ్ళిద్దరూ అడవిలో హాస్య జంటగా పేరు పొందారు.
కథలో పాఠం: తగువులు పెట్టుకోవడం వృధా. కలిసి ఉంటేనే ఆనందం రెట్టింపు.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.